నమస్తే, M NEWS కు స్వాగతం. ప్రతి ఒక్కరూ కనీసం మూడు మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకునేందుకు కృషి చేయాలని విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠాధిపతి doctor Umar Alisha, Pithapuram municipal commissioner Nama Kanakarao, Pithapuram railway station master Nagababu, Umar Alisha rural development trust convener Ahmed Alisha పిలుపునిచ్చారు. పిఠాపురం మున్సిపాలిటీ స్వచ్ఛ పిఠాపురం, ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ నా మొక్క నా శ్వాస కార్యక్రమంలో భాగంగా ఈ రెండు సంస్థలు సంయుక్తంగా పిఠాపురం రైల్వే స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా, మున్సిపల్ కమిషనర్ కనకారావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రైల్వే స్టేషన్ ఆవరణలో వారిరువురు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పీఠాధిపతి doctor Umar Alisha, commissioner Kanakarao, railway station master Nagababu, Ahmed Alisha మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో పేరూరి సూరిబాబు, అల్లవరపు నగేష్, రాయుడు శ్రీను, అక్షరం భాస్కర్, పాల్ఘాట్ శివరామకృష్ణన్, బంగారు తిరుమల అశోక్, ఎన్టీవీ ప్రసాద్ వర్మ, ప్రకాష్, సత్యప్రసాద్, ఈశ్వర్రావు, బి జనార్దన్ రావు తదితరులు పాల్గొన్నారు.
నా మొక్క నా శ్వాస అనేటువంటి యజ్ఞాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారు, మన స్టేషన్ మాస్టర్ నాగబాబు గారు, అహ్మద్ అలీషా గారు, బయోడైవర్సిటీ సత్యప్రసాద్ గారు, ఇతర మున్సిపల్ సిబ్బంది అంతా కలిసి ఈరోజు ఈ ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ యొక్క కార్యవర్గం అంతా ఈ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పిఠాపురంలో అన్ని ప్రాంతాల్లో కూడా మొక్కలు నాటి పిఠాపురాన్ని ఒక నందనవనంగా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పం ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఇది. అందులో భాగంగా అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో మొక్కలు నాటడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే ఆర్ఆర్బిహెచ్ఆర్లో మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో, అన్ని వీధుల్లో కూడా, అన్ని చోట్ల కూడా మొక్కలు నాటి పిఠాపురాన్ని ఒక గొప్ప నంద్యాన నందనవనంగా, హరితవనంగా తీర్చిదిద్దాలనేటువంటిది సంకల్పం. ఎందువల్లంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూసుకున్నట్లయితే భూతాపం పెరిగిపోయి అతివృష్టి, అనావృష్టి ఏర్పడి అనేక రకాలైనటువంటి పర్యావరణ సమస్యలు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలు మన వాళ్ళకి ఎన్నో ఏర్పడుతున్నాయి. అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి వాతావరణ మార్పులు జరిగి మనకి ఎన్నో విధాలైనటువంటి నష్టాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ పరిష్కారం కేవలం సూక్ష్మమైనటువంటి మార్గం మొక్క. ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు నాటగలిగినట్లయితే మన పిఠాపురంలో రాబోయే ఐదు సంవత్సరాల్లో అనేక మొక్కలు ఏర్పడతాయి. మరి పిఠాపురం జనాభా రెండు లక్షల యాభై వేలు వరకు ఉన్నట్లుగా మనకు అంచనా. ఆ రెండు లక్షల యాభై వేల మంది మొక్కలు నాటగలిగినట్లయితే, ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు చొప్పున నాటగలిగినట్లయితే మన పిఠాపురం అంతా కూడా హరితవనంగా మారుతుంది. ఆ విధంగా మనం పర్యావరణాన్ని మన వంతు బాధ్యతగా మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం మనకి ఈ గుర్తు ఈరోజు ఈ సందర్భంగా మనం గుర్తించాలి. మరి స్వచ్ఛమైనటువంటి ప్రాణవాయువు మొక్కల నుండి లభిస్తుంది. మరి ఆ ప్రాణవాయువు మన స్వచ్ఛత ఉన్నట్లయితే మనకి ఎన్నో అనే అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం మన అందరికీ ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ, పిఠాపురం పౌరులు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంవత్సరం మూడు మొక్కలు చొప్పున నాటి నా మొక్క నా శ్వాస అనే యజ్ఞంలో పాల్గొని భగవత్ కృపకు పాత్రులు కావాల్సిందిగా నా యొక్క మనవి. అదేవిధంగా ఈ పిఠాపురం స్టేషన్ని మనం హరితవనంగా, నందనవనంగా తీర్చిదిద్ది పిఠాపురం రైల్వే స్టేషన్ ఒక అద్భుతమైనటువంటి ఒక ఉద్యానవనం కింద తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పం ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా చేపట్టబోతున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ ఈ యొక్క మహత్తర మహత్తర యజ్ఞంలో పాల్గొని పిఠాపురాన్ని హరితవనంగా మార్చాలని నా సంకల్పం. సర్వే.
ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో దానికి అధినేతగా ఉన్న గురుతుల్యుల వారికి ముందుగా పాద నమస్కారాలు చేసుకుంటూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి వారి ఆశీస్సులతో రైల్వే స్టేషన్ పిఠాపురం ప్రాంతంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని వారి అమృత హస్తాల ద్వారా ప్రారంభించారు. వారు ఏదైతే కోరుకున్నారో అదేవిధంగా ఈ ప్రాంగణాన్ని డివిజన్ ఫారెస్ట్ వారి ఆదేశాల ప్రకారంగా, వారి సూచనల ప్రకారంగా కూడా మొక్క ఎంత దూరంలో నాటాలి, ఆ మొక్కని ఎలా సంరక్షించాలి, దానికి ఎవరిని రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయాలి, ఆ విధంగా దాన్ని ఇప్పుడు ఇది ఓపెన్ స్పేస్ కాబట్టి యానిమల్ న్యూసెన్స్ కూడా ఉంటుంది, దానికి కూడా జాగ్రత్తలు తీసుకుంటూ మొక్క నాటి దానికి ఒక గ్రీన్ ట్రీ గార్డ్ కూడా నా తరపున ఏర్పాటు చేసి ఈ కొంత స్టేజ్ వరకు వచ్చిన తర్వాత అది పెరుగుతుంది, ఆ జాగ్రత్తలు తీసుకుంటానని తెలియజేసుకుంటాను.
మూడు గంటల వరకు సూర్య
చాలా సంవత్సరాలుగా నేను వాళ్ళు చూస్తూ వస్తున్నాను. ఈ నా మొక్క నా శ్వాస అనే ఒక ట్యాగ్ లైన్ తీసుకుని ఒక యజ్ఞంలా చేస్తున్నారు వీళ్ళు ప్రోగ్రాము. మొక్కలు నాటుతున్నా కాదు, దాన్ని పెరిగే వరకు చాలా బాధ్యతగా చూసుకుంటూ, నాటడం అందరూ చేస్తారు, కానీ వీళ్ళు బాధ్యతగా దాన్ని పెద్దదయ్యే వరకు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. ఆ విషయంలో చాలా మాకు ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. ఈసారి మా స్టేషన్ తీసుకుని దీనికి ఒక ఆహ్లాదకరమైన కొత్త కొత్త కళని తీసుకొస్తున్నారు.
ఎస్సీ ఎలా తిప్పుతున్నాను.
అది మాకు చాలా ఆనందంగా ఉంది. పిఠాపురం రైల్వే స్టేషన్ తరపు నుంచి ఆయనకి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పీఠాచార్యులు డాక్టర్ ఉమర్ గారు చేపట్టారు. అలాగే పిఠాపురంలో వివిధ ప్రదేశాల్లో మొక్కలు నాటడం, అలాగే మొక్కలు ఎదగడం, దానికి సౌకర్యం, నీరు అవన్నీ సదుపాయాలు చేయడం, అలాగే మొక్కలు ఎదిగే వరకు వాటి సదుపాయం చూడడం వారి యొక్క ప్రత్యేకత. అలాగే ఇక్కడ ఈరోజు మన రైల్వే స్టేషన్లో మన ఇక్కడ వచ్చి ఈరోజు మొక్కలు వేయడం జరిగింది.
ఒక్క నిమిషం ఆగండి.
గత ఆగస్టు పదిహేను కూడా నేను మన గవర్నమెంట్ కాలేజీ మన స్కూల్లో కూడా వేయడం జరిగింది. అలాగే వివిధ ప్రదేశాల్లో ఎంతో ఈ పీఠము అలాగే డాక్టర్ ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అందులో అందులో ఒక కార్యక్రమం ఈ రైల్వే స్టేషన్లో ఈరోజు మొక్కలు నాటడం, అలాగే పిఠాపురానికి ఒక నందనవనంగా మార్చాలని చెప్పేసి వారి ఉద్దేశం. అలాగే వారు వారి ఉద్దేశాన్ని మనందరం సంకల్పిద్దామని కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.